స్టార్ట్. ఆగొద్దు. Yes, very good. ఏ రెండు లెగ్ దగ్గర బిడ్డా భవ్య. Very good. Slow jogging చేసుకుంటే మళ్ళీ ఆనించి రండి, స్టార్టింగ్ కాంచి రండి, మళ్ళీ స్టార్టింగ్ కాంచి. Very good. ఒకరికొకరు తగలొద్దు. ఉమ్. దూరం దూరం ఉండండి, దూరం దూరం ఉండండి, దగ్గర ఉండి మాకు, దగ్గర ఉండి మాకు. ఆ, నువ్వు చేయి భవ్య, నువ్వు చేయట్లే. ఆ. యామని యామని మంచి ఆ బుడ్డోడు బాగా చేస్తుండు. వెరీ గుడ్. ఉమ్, పట్టుకో. Okay okay okay, very good. Speed. ఏ వెళ్ళిపోవాలి దాంట్లో కరెక్ట్ దిగేయాలి. బాబా బాబా, ఈడెవడ్రా? Very good, very good.